హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ముందుగా మీ అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలండి. ఈరోజు మనము అందరము ఒక్క మొక్కనన్నా నాటుకోవాలండి. మేము ఈరోజు విత్తనాలు నాటుకోవాలనుకున్నామండి. మేము ముందుగానే సాయిల్ ప్రిపేర్ చేసుకున్నామండి. బాగా మట్టి ఆరబెట్టి కంపోస్ట్లు కలుపుకున్నామండి. అదేంటంటే నాది పాత మట్టే కాబట్టి నేను కోకోపిట్ వేయలేదండి, కొంచెం ఇసుక వేసుకున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ నాది గార్డెన్ సాయిల్, అలాగే ఫార్టీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్, కొంచెం ఇసుక, వేపపిండి, కొంచెం ఎప్సమ్ సాల్ట్, వన్ స్పూన్ అట్లా ట్రైకోడర్మా, వన్ స్పూను బోన్ మీల్ వేసి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి మట్టిని. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనము మొక్కలు నాటుకుంటే మొక్కలు మనకి ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇలా మొక్కలు ఆరోగ్యంగా పెరిగితే మనము మంచి క్రాప్ తీసుకోవచ్చు మొక్కల నుండి. రాను రాను మనకి వాతావరణ కాలుష్యం ఎక్కువైపోయింది. దానివల్ల మనము అనేక హెల్త్ ఇష్యూస్, అలాగే గాలి అంతా పొల్యూషన్ అయ్యి మనకు అందరికీ జబ్బులు పడ పడడం అవుతుందండి. ఎగ్జాంపుల్ అయితే కరోనా అండి. కరోనా డిజీజ్ అయితే లైఫ్ లాంగ్ ఎప్పటికీ గుర్తుండిపోయేదండి. అంత డేంజరస్ వ్యాధి వచ్చింది, అంత డేంజరస్ వచ్చింది. కాబట్టి మనము ఎక్కువ అయితే చేయలేం కాబట్టి మనంతుగా కనీసం ఎంతో కొంతనైతే మనము మొక్కలు నాటుకోవాలండి. అందరూ ముందుకు రండి. కనీసం చిన్న బాల్కనీలోనైనా మొక్కలు నాటుకుంటే మనకి ఎంతో కొంత కొంచెం గాలిని ప్యూరిఫై చేస్తుందన్నమాట. దానివల్ల కొంతవరకన్నా మెరుగుపడుతుంది. నేనైతే ఇలా మా మిద్దె పైన నేను ఇలా మొక్కలు నాటుకున్నానండి. ఇదిగోండి, నేను ఇది చుక్కకూరనండి, ఆకుకూరలు. మనము ఈ వర్షాకాలంలో అన్ని రకాల ఆకుకూరలు వేసుకోవచ్చండి. మీరు ఏం తినాలనుకుంటున్నారో అలాంటివన్నీ వేసుకోండి. మేమైతే చుక్కకూర, అలాగే మెంతి, ధనియాలు, కొత్తిమీర కోసం వేసుకున్నానండి. ఇదిగోండి, ఇది తోటకూర. తోటకూర జస్ట్ ఇలా జల్లుకుంటే సరిపోతుంది. మనం ఇలా జల్లుకొని మట్టి కొంచెం కప్పేసి వాటర్ ఇచ్చుకోవాలండి. నేను ఒకటేసారి లాస్ట్కి ఇచ్చుకుంటానండి నేను వాటరు. మేమిద్దరం కలిసి విత్తనాలు వేసుకుంటున్నాము.
ఇదిగోండి, ఇది ఇంకో రకమైన తోటకూరనండి. ఇది కూడా నేను చల్లుకుంటున్నాను. ఇలా మనం మట్టి కప్పుకోవడమేనండి. మనం ఆకుకూరలు వేసుకుంటే మనకు నెల రోజుల వరకే క్రాప్ వస్తుందండి. అంతేకాదండి, ఆకుకూరలో అన్ని పోషక విలువలు ఉంటాయండి. గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయండి, చాలా హెల్ప్ వస్తుంది. ఇదిగోండి, ఇవి మెంతులు, మెంతి కూరకు వేసుకుంటున్నానండి. ఎండాకాలంలో నాకు సరిగా మెంతులు పడిపోయాయండి, ఎండలకు సరిగా రాలేదు. మనం ఇప్పుడు వర్షాకాలంలో అన్ని రకాలు వేసుకోవచ్చండి. ఇవి ధనియాలండి, కొత్తిమీర కోసం వేసుకుంటున్నాము. ఇలా మేము రెండు టబ్బులలో వేసుకున్నాము. మేము మనం మట్టి కరెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటే అవి మంచిగా తొందరగా స్ప్రౌట్ అవుతాయండి. మీరు కూడా విత్తనాలు వేసుకోండి. ఈ వర్షాకాలంలో అన్ని మొక్కలు మంచిగా వస్తాయండి. ఇదిగోండి, నేను పసుపు హార్వెస్ట్ చేసినప్పుడు ఒక రెండు బ్లాక్ టబ్లో వేసి ఈ చిన్న దాంట్లో వేసి త్రీ డే మనం ఇట్లా జాగ్రత్త వేసుకోవచ్చు అండి. నేను ఈ టబ్బులో వేసి పసుపు కొమ్ములు అప్పుడు రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్లు చల్లానండి. చూడండి మట్టి కూడా ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. చిన్న చిన్నగా పిలకలు కూడా వచ్చినాయి మంచిగా. ఇదిగోండి వేర్లు కూడా కనిపిస్తున్నాయి, బాగా వచ్చింది. ఈ ఇందులో ఈసారి అయితే నేను కొంచెం ఇసుక కలుపుకున్నానండి. ఇలా మనము ఒక టబ్బులో మనము ఒక ఫైవ్ సిక్స్ అలా పెట్టుకోవచ్చండి, మనకి మంచిగా వస్తుంది. మీరు చూసారు కదండి నా పసుపు, మనము పసుపు మంచిగా వేసుకోవచ్చు. అదిగోండి అందులో మట్టిలో ఉందండి పసుపు, మనకి అదిగో వేరు కూడా వచ్చేసిందండి. మనము మట్టిలో కలుపుకున్నది. ఇదిగోండి నేనైతే ఇలా మూడు టబ్బులు అయితే నేను పసుపు నాటుకున్నాను. ఇది అల్లం అండి, నేను అల్లం తెచ్చుకున్నాను. మట్టి ఈ అల్లంకి మాత్రం కొంచెం ఇసుక బాగా కలపాలండి, ఎందుకంటే రూట్ సిస్టమ్ అనేది మంచిగా ఉండాలన్నమాట. నేల వేరులాగా ఉంటుంది కదండి, అది పైకి వచ్చేటట్టు పెట్టాలి. అప్పుడు మనకి తొందరగా వస్తుంది అనమాట. ఇట్లా తెల్లగా కనిపిస్తుంది కదా. ఇలా నేనైతే ఇలా సేమ్ పసుపు దుంపలానే ఇది అల్లం కూడానండి, ఇలా అయితే వేసుకున్నాను నేను.
అలాగే చామదుంపలండి, చామగడ్డ మార్కెట్లో తెచ్చుకున్నాం కదా, అది కూడా సేమ్ పసుపు అల్లం ఎలా పెట్టుకున్నామో అలాగే పెట్టుకోవాలండి. చాలా బాగా వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే నాకు చాలానే వచ్చిందండి. కొన్ని పెడితే నాకైతే రెండు కేజీల దాకా వచ్చింది చామదుంపలు. చాలా బాగా వచ్చింది. మనకి ఇది నాలుగు నెలల వరకు మనకు వచ్చేస్తుంది. ఇప్పుడు పెట్టుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇలా పెట్టేసుకోవడం అంతేనండి, చాలా సింపుల్. ఇదిగోండి, నేను బీరకాయ వేసుకుంటున్నాను. మనం బీరకాయ విత్తనాలు డైరెక్ట్గా పెట్టుకోవచ్చు అండి, నార్లు అవసరం లేదు. బీరకాయ, కాకరకాయ, బీన్స్, చిక్కుడు గింజలు ఇవి మనం డైరెక్ట్గా పెట్టుకోవచ్చు అండి. బెండ మొక్కలు కూడా ఇలా మన మనము ఒక బ్లాక్ టబ్లో మూడు వేసుకోవచ్చు అండి. కానీ మేము కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నాము, ఎందుకంటే ఒకటి స్ప్రౌ ఒకటి మొలకెత్తుతుంది, మొలకెత్తదండి. ఒకవేళ హెల్తీగా లేని మొక్క చూసి మనం తీసేయొచ్చు, ఆ హెల్తీగా ఉండే మొక్కను మనం గ్రో చేసుకోవచ్చండి. ఇలా మేమైతే నాలుగు టబ్బులు అయితే మేము ఇలా బీరకాయ విత్తనాలు నాటుకున్నాము. ఇవి కాకరకాయ విత్తనాలండి. ఇవైతే నాలుగైదే ఉన్నాయండి. ఇవి అయితే అంతేనండి, ఎక్కువ లేవు. ఉన్న కాడికైతే వేసుకున్నాం మేము. ఇలా అన్నీ ఒక్కసారి పెట్టేసుకొని మా వారు మట్టిని మళ్ళీ ఇలా చే సాఫ్ చేస్తున్నారండి. ఇదిగోండి, ఇవి బీన్స్. బీన్స్ ఉండే మరి వస్తాయో రావో తెలియదండి. లాస్ట్ ఇయర్యే ఉన్నాయి విత్తనాలు అయితే, మరి ఇవి మొలకెత్తుతాయో లేవోనండి చూడాలి. మరి మేమైతే ఇలా వేసుకున్నామండి. వేసుకొని అన్నిటికీ నీళ్ళైతే పోసామండి. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you watching వీడియోనండి. సబ్స్క్రైబ్ తప్పక చేయండి. Thank you for watching వీడియోనండి. Thank you అందరికీ.